పురాతన కాలంలో నల్లమల్ల అడవుల మధ్య చంద్రగిరి అనే ఒక చిన్న రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి దగ్గరలోని శ్మశానంలో ఒక దేవాలయం ఉండేది. ఆ దేవాలయంలో నివసించే దివ్యశక్తి కామేశ్వరి యక్షిణి అని పిలిచేవారు. ఆమె అపురూప సౌందర్యం కలిగిన యక్షిణి. కానీ ఆమెకు ఒక శాపం ఉంది. ఆమె ఎవరిని ప్రేమిస్తే ఆమెను ప్రేమించిన మనిషి మృత్యువును ఎదుర్కోవాలి. అదే ఆమె శాపం. చంద్రగిరి రాజ్యానికి వారసుడు అరవిందుడు. ధైర్యవంతుడు, ధర్మవంతుడు, సౌందర్యవంతుడు. ఒక రాత్రి వేటకు వెళ్ళిన అరవిందుడు అడవిలో దారి తప్పాడు. పౌర్ణమి వెన్నెలలో ఒక స్త్రీ వృక్షం కింద కూర్చొని వీణ వాయిస్తోంది. ఆ స్వరం అమృతంలా ఉంది. అతడు ఆమెను చూసిన క్షణమే మనసు కోల్పోయాడు. కానీ ఆమె తన దివ్యశక్తిని దాచుకుని ఒక సాధారణ యువతిలాగా కనిపించింది ఆ యక్షిణి. ఒకరోజు అరవిందుడు అన్నాడు, నిన్ను ప్రాణంగా భావిస్తున్నాను. నీవు లేకపోతే నేను లేను. ఆ మాటలకు యక్షిణి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకంటే ఆమెకు తెలుసు, తాను ప్రేమిస్తే అతడికి మరణమే అని. ఒక రాత్రి ఆలయంలో గంటలు వాటి అంతటా అవే మోగాయి. ఆకాశం చీకటి అయింది. యక్షిణి తన నిజ స్వరూపంలో ప్రత్యక్షమైంది. కాంతితో, భయంకరమైన తేజస్సుతో. ఆమె గంభీరంగా చెప్పింది, అరవిందా, నేను మానవ స్త్రీని కాను. నేను యక్షిణిని. నా మీద ఒక శాపం ఉంది. నన్ను ఎవరైనా ప్రేమించిన మానవుడు 3 పూర్ణిమలు గడిచేలోపు మరణిస్తాడు అని. ఆ మాటలు విన్న అరవిందుడు ఒక్క క్షణం కూడా భయపడలేదు. అతడు నవ్వుతూ అన్నాడు, మరణం అయినా సరే నీ ప్రేమ లభిస్తే అదే స్వర్గమని. మూడవ పౌర్ణమి రాత్రి అరవిందుడి శరీరం బలహీనపడింది. ప్రాణం విడిచే సమయం దగ్గర పడింది. యక్షిణి కన్నీళ్లతో కుబేరుని లోకానికి వెళ్లి బ్రహ్మని, విష్ణువుని ప్రార్థించింది. నా శాపాన్ని తీసుకోండి, నా ప్రేమను బ్రతికించండి అని. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు, నీ ప్రేమలో స్వార్థం లేదు కాబట్టి నీవు త్యాగం చేయాలి. నీవు యక్షిణి శక్తిని వదిలితే అతడికి జీవితం లభిస్తుంది. అంటే అమరత్వం వదిలి మామూలు స్త్రీగా మారాలి. యక్షిణి అందుకు అంగీకరించింది. తన దివ్యశక్తి, అమరత్వం, తంత్రశక్తి అన్నీ త్యాగం చేసింది. ఆ క్షణమే ఆమె సాధారణ స్త్రీగా మారింది. అప్పుడు రాజకుమారుడైన అరవిందుడు బ్రతికాడు. అప్పుడు అరవిందుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. రాజ్యాన్ని వదిలి సాధారణ జీవితం గడిపారు. వాళ్ళ ప్రేమ చరిత్రగా మారింది. కానీ చంద్రగిరి అడవుల్లో ఇప్పటికీ ప్రజలు చెబుతారు, పూర్ణిమ రాత్రి వీణ స్వరం వినిపిస్తే అది యక్షిణి కాదు, ప్రేమ కోసం అమరత్వం త్యాగం చేసిన ఒక దేవి ఆత్మ ఆశీర్వాదం అని. Please do subscribe.